నేడు నగరంలో నగర మేయర్ సునీల్ రావు విస్తృతంగా పర్యటించారు. మొదటగా పద్నాలుగో డివిజన్లో గల రాజీవ్ పార్కును పరిశీలించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా పనులలో నాణ్యత పాటించాలని కాంట్రాక్టర్లకు ఆదేశించారు. కార్యక్రమం అనంతరం ముప్పై రెండో డివిజన్కు చేరుకున్న నగర మేయర్ సునీల్ రావుకు స్థానిక డివిజన్ కార్పొరేటర్ మర్రి భావన సతీష్ ఘన స్వాగతం పలికారు. డివిజన్ కార్పొరేటర్తో కలిసి ఇరవై లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. మేయర్ సునీల్ రావుతో పాటు ఆయా డివిజన్ కార్పొరేటర్లు దిండ్యాల మహేష్, మర్రి భావన సతీష్, డివిజన్ వాసులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికి కూడా మౌలిక వసతుల లోపం అనేది కనబడతా ఉంది. మరి దాన్ని దూరం చేయాలన్న ఆలోచనతోటి మా పాలకవర్గం వచ్చిన తర్వాత కట్టరాంపూర్ మెయిన్ రోడ్ కావచ్చు, ముఖ్యంగా ఉన్నటువంటి కాలనీసు చాలా వరకు కాలనీస్లో కూడా కొత్త కొత్త రోడ్స్ వేయడం జరిగింది. గిద్ద పెరుమాళ్ళ స్వామి హైదరాబాద్ రోడ్ టు కోతిరా కట్టరాంపూర్ రోడ్ వరకు, కోతిరాంపూర్ టు కట్టరాంపూర్ వరకు కూడా దాదాపు నాలుగు కోట్ల రూపాయలతోటి పనులు ప్రారంభించినాం. సగం వరకు పూర్తయింది, మిగతా సగం కూడా త్వరలోనే చేసే కార్యక్రమం చేసుకుంటాం. రోడ్లన్నింటినీ కూడా బాగా చేసి, డ్రైనేజ్ నెట్వర్క్ బాగా చేసి, మంచినీటి కొరత లేకుండా చూడాలనేదే మా పాలకవర్గం యొక్క ఉద్దేశం. దానికి అనుగుణంగానే మా కార్యక్రమాలన్నీ చేపడుతూ ఉన్నాం. గతంలో మంచినీటికి గిద్ద పెరుమాళ్ళ స్వామి టెంపుల్ దేవాలయంలో నీళ్ళ ట్యాంక్ ఉన్నప్పటికీ కూడా మంచినీటికి చాలా ఇబ్బంది పడేవారు. మంచినీటి సమస్య తీర్చాలని కూడా దాదాపు నూట ముప్పై మూడు కోట్ల రూపాయలతోటి మరి పనులు చేసుకొని ప్రతిరోజు కూడా మంచినీరు ఇచ్చే ప్రాంతంగా karimnagar నగరాన్ని తీర్చడం జరిగింది. ఈరోజు డ్యాంలో నీళ్లు తగ్గ తగ్గిపోవడం వల్ల, కిందికి వదలడం వల్ల మరి డే బై డే వాటర్ ఇస్తున్నా తప్పితే డ్యాంలో ఎనిమిది టీఎంసీ నీళ్ళు ఉంటే ప్రతిరోజు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. ఒకవైపు వాటర్ సప్లై, ఒకవైపు డ్రైనేజ్ సిస్టమ్, ఒకవైపు లైటింగ్ కావచ్చు, మరి అన్ని కార్యక్రమాలు, రోడ్స్ కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రాంపూర్ రాంపూర్ ప్రాంతాన్ని కూడా పూర్తి స్థాయిలో నగరం నడి మధ్యలో ఉన్నటువంటి డివిజన్ల విధంగా మార్చాలనేది మా యొక్క ధ్యేయం.